హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా వండుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక 5 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా. మనకి పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకుంటే సరిపోతుంది. మనకి పులుసు చిక్కగా రావాలనుకుంటే ఒక ఉల్లిపాయ మిక్సీ జార్లో వేసుకొని ఒక ఉల్లిపాయ మనం చిన్న ముక్కలు కోసుకోవచ్చు. అలాగే ఇంకో బౌల్లో అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వుపప్పు వేసి నానబెట్టుకోవాలి. అదే ఇంకో బౌల్లో చింతపండు, మనకి పులుపుకి సరిపడా చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముక్కల్ని నేను ఆల్రెడీ శుభ్రంగా కడిగేసి ఉప్పు, కారం, పసుపు, మసాలా, ఆయిల్ వేసేసి కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల మనం కూర వండేసాక ముక్కకి ఉప్పు, కారం, మసాలా అన్నీ పడతాయి బాగా. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి దాని మీద ఒక పాన్ పెట్టి పెనం బాగా వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టమాటాని 4 ముక్కలుగా కోసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దోరగా వేపుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మరీ బాగా వేపుకోని అవసరం లేదు, దోరగా వేపుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా వేపుకుంటే సరిపోతుంది. తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చండి ఒక బౌల్లో. నూనెలో వేపుకోవాలి, తీసేసి పక్కన పెట్టాం కదా. అదే ఆయిల్లో మనం చెప్పాను కదా, ఉల్లిపాయని మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ వేయమన్నాను, ఒక ఉల్లిపాయనేమో కోసేయమన్నాను. అది ఎందుకంటే మనకి పులుసు చిక్కగా కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం మామూలుగా కోసేసైనా వేసేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా ఉల్లిపాయలతో వేసేసి వేపుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేపుకుంటూ ఉండాలి. వేపుకున్న తర్వాత 2 కరివేపాకు రమ్మల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలి, ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా. కరివేపాకు కూడా వేసాం కదా. వేసిన తర్వాత మనకి రుచికి సరిపడా కొంచెం ఉప్పుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకొని బాగా మనం ముందు మసాలా నానబెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీ ఆడేసి ఇందులో వేసేసుకోవాలి. అల్లం అదే వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని మసాలా ఇందులో వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకోవాలండి. పచ్చివాసన పోవాలి బాగా, మసాలా వాసన అంతా పోయిన తర్వాత బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ఇందాక వేపుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మసాలా అవంతా బాగా అయిపోయినాయి కదా, మసాలా వాసన పోయింది. పోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, అది మనకి రుచికి సరిపడా మీకు ఎంత కారం తినాలనుకుంటే అంత వేసుకోవచ్చు. కలిపి పెట్టుకున్న తర్వాత కారం కూడా పచ్చివాసన పోవాలి. పోయిన తర్వాత మనం చేప ముక్కల్ని కలిపి పెట్టుకున్నాం కదా పక్కన, వాటిని పచ్చివాసన పోయాక ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇలా మొత్తం అన్ని ముక్కలు పెట్టేసుకున్నాక నెమ్మదిగా కలుపుకోవాలండి. బాగా గట్టిగా కలిపేసుకున్న ముక్కలు విడిపోతే జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారు కదా నేను ఎంత స్లోగా కలుపుతున్నానో అలాగే కలుపుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత 1 గ్లాస్ వాటర్ పోయాలి. ముందు పోసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకున్నాం కదా, బాగా కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాతే చింతపండు పులుపు వేసుకోవాలి, ముందే వేసుకోకూడదు. చూసారు కదా ఉడుకుతుంది కదా, ఉడుకుతున్నప్పుడు చింతపండు పులుపు ఉంది కదా, దాన్ని ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇది కూడా మళ్ళీ బాగా ఇప్పుడు ఉడికింది కాబట్టి ఇంకా స్లోగా కలుపుకోవాలి. ముక్క విడిపోయే ఛాన్స్ ఉంది, జాగ్రత్తగా కలుపుకొని పెట్టుకోవాలి. బాగా ఉడికింది కదా ఫ్రెండ్స్, అయిపోయింది చేపల పులుసు. మీ ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.